ఇజ్రాయెల్ దేశంలో కూడా మనం సిజేరియా అనే ప్రాంతానికి వెళ్తాం. సిజేరియా అనే ప్రాంతంలో కూడా ఇలాగే ఉంటాయి. మీరు చూడండి, ఎక్కడైనా హిస్టారికల్ ప్లేస్లో ఎక్కడ ఏమీ లేకుండా సపోర్ట్గా అట్లా నిలబడి అంటే అవి ఇప్పటికి కట్టినవి కాదని అర్థం. అవి చాలా సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితం నిర్మించిన, ఏమీ లేకుండా వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒక సపోర్ట్ పెట్టేవాళ్ళు. సపోర్ట్ పెట్టిన తర్వాత రాళ్ళు ఇరికిచ్చేవాళ్ళు, తర్వాత ఆ సపోర్ట్ తీసేవాళ్ళు. అది అలాగా స్టక్ అయిపోయి అలా ఉండిపోయేది అనమాట. అంటే ఆ కట్టడం చూస్తేనే మనకు అర్థమైపోద్ది అనమాట, అది ఇప్పుడు నిర్మించిందా లేకపోతే లేదా అని. తర్వాత మనం నజరేతులో సినగోగుకి వెళ్తాం, యేసు ప్రభు వారి కాలంలో ఉన్న సినగోగు, అది కూడా ఇలాగే ఉంటుంది. తర్వాత సిజేరియాలో కూడా, కైసరియాలో చూస్తాం, అక్కడ కూడా ఇలాగే ఉంటుంది. మనకి చూస్తానికి భయం వేస్తుంది కానీ కానీ ఇప్పటికీ స్ట్రాంగ్గా ఉందంటే.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం Jordan దేశంలోని మోయాబీల ప్రాంతంలో ఉన్న ఒక రహస్యమైన పురాతన నగరాన్ని చూడబోతూ ఉన్నాం. ఇదే Rabbath Moab. ఇప్పుడు దీనిని స్థానికంగా ఎర్ రబ్బా అని పిలుస్తారు. ఇది Jordan దేశంలో కింగ్స్ వే రోడ్డు ప్రక్కనే కరక్ గవర్నరేట్లో ఉంది. ఈ నగరం ఒకప్పుడు లోతు సంతానమైన మోయాబీల రాజ్యానికి రాజధాని. కానీ ఇప్పుడు ఆనాటి నగరం మొత్తం శిథిలమై మాయమైపోయింది. ఇప్పుడు కేవలం ఈ మైదానంలో మధ్యలో ఉన్న ఈ రాతి దేవాలయం మాత్రమే మిగిలి ఉంది. ఇప్పుడు మనం ఆ రోజుల్లో మోయాబీలు నివసించిన వారి రాజధాని నగరం రబ్బాకు వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ దేవాలయం ఎవరిది? ఆనాటి ఈ నగరం మొత్తం శిథిలమైపోయి కేవలం ఈ దేవాలయం మాత్రమే ఇప్పుడు ఎందుకు మిగిలి ఉంది? దాని వెనుక ఉన్న రహస్యమేమిటి అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శిథిలమైన భవనం ఆనాడు ఒక రోమన్ దేవాలయం. సుమారు క్రీస్తు శకం వంద నుండి రెండు వందల సంవత్సరాల మధ్య కాలంలో రోమన్ సామ్రాజ్యం మోయాబు ప్రాంతాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇక్కడ వారి దేవతలకు అంకితం చేస్తూ ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం గురించి పురావస్తు శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారంటే, ఇది జూపిటర్ లేదా జ్యూస్ వంటి రోమన్ దేవుడికి అంకితం చేసిన ఆలయం అయి ఉండవచ్చు అని. అప్పట్లో ఈ ఆలయానికి చుట్టూ స్తంభాలు, పీఠాలు, పూజా మంటపాలు ఉండేవి. కానీ ఇప్పుడు అవన్నీ కూలిపోయి మధ్యలో ఉన్న ఈ గర్భగుడి మాత్రమే నిలిచి ఉంది. ఈ నిర్మాణ శైలి చూడండి, ఆ రాళ్ళు అమర్చిన విధానం చూడండి. ఈ కట్టడాన్ని చూస్తూ ఉంటే ఇది వేల సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్ అని అర్థమవుతుంది కదా. ఒక ఆర్చిలాగా ఉన్న ఆ రాళ్ళు ఎలా ఉన్నాయో చూసారా? అవి పడిపోతాయేమో అనిపిస్తుంది కదా. కానీ వేల సంవత్సరాలుగా అవి క్రింద పడకుండా అలాగే నిలిచి ఉన్నాయి. ఇప్పుడు ఉన్న ఆధునిక నగరంలో మధ్యలో ఈ ఖాళీ ప్రదేశం ఉంది కదా. దీన్ని బట్టి ఆ రోజుల్లో ఇది కేవలం చిన్న గ్రామం అనుకుంటున్నారా? మీరు ఊహిస్తున్నట్టు ఆ రోజుల్లో ఇది చిన్న గ్రామం కాదు. ఇది ఆ రోజుల్లో మోయాబీల రాజ్యానికి రాజధాని నగరం. లోతు సంతానం ఇక్కడే నివసించారు.
ఈ నగరాన్ని రాజు మేషా, కింగ్ మేషా పాలించాడు. ఇతని గురించి బైబిల్ నందు కూడా వ్రాయబడి ఉంది. ఇతను ఆ రోజుల్లో వ్రాయించిన ఒక శిలాశాసనం ఇక్కడ దొరికింది. దాన్ని మేషా స్టీల్ లేదా మేషా రాతి శాసనం అని అంటారు. అందులో మోయాబు రాజునైన నేను ఇశ్రాయేలీల రాజుతో యుద్ధం చేశాను, యెహోవా దేవుని ప్రజలను ఓడించాను అని వ్రాయబడి ఉంది. ఈ శాసనంలో వ్రాయబడిన రాజు గురించి బైబిల్లోని రాజుల రెండవ గ్రంథము మూడవ అధ్యాయంలో వివరంగా వ్రాయబడి ఉంది. ఒక్కసారి మీరు కూడా ఆ అధ్యాయాన్ని చదవండి. రాజుల రెండవ గ్రంథము మూడవ అధ్యాయం నాలుగవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మోయాబు రాజైన మేషా అనేకమైన మందలు గలవాడై లక్ష గొర్రె పిల్లలను, బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్లను ఇశ్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండువాడు అని వ్రాయబడి ఉంది. ఆ తర్వాత కాలంలో అతను ఇశ్రాయేలు రాజుపై తిరుగుబాటు చేశాడు. అప్పుడు వారికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధం గురించే ఇతను ఇక్కడ ఉన్న రాతి శాసనంలో వ్రాయించాడు. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, అప్పటికి ఇస్రాయేలీలు రెండు రాజ్యాలుగా విడిపోయారు. కాబట్టి మోయాబు రాజైన మేషా పన్ను కట్టింది పది గోత్రాల ఇశ్రాయేలుకు రాజైన ఆహాబుకు. కాబట్టి శిథిలమైన ఈ నగరం బైబిల్ నందు వ్రాయబడి ఉన్న సంఘటనకు సజీవ సాక్ష్యంగా ఉంది. అంటే ఈ నగరం బైబిల్ చరిత్రతో ప్రత్యక్ష సంబంధం ఉన్న నగరం. చూసారా, బైబిల్లో వ్రాయబడిన అనేక ప్రాంతాలు ఇప్పటికీ బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా నిలిచి ఉన్నాయి. అంతేకాదు, దావీదు రాజు ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్న కాలంలో దావీదు ఈ రాజ్యాన్ని కూడా జయించాడు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రదేశాన్ని చూసి గమనించింది ఏమిటంటే, ఈ ఆధునిక నగరంలో మధ్యలో ఈ మైదానం మాత్రమే ఖాళీగా ఉంచారు. ఈ మైదానం మధ్యలో కేవలం ఈ శిథిలమైన దేవాలయం మాత్రమే ఉంది. ఆనాటి ఇక్కడ ఉన్న ఈ నగరం పూర్తిగా శిథిలమైపోయి కేవలం రోమన్ టెంపుల్ మాత్రమే మిగిలి ఉండడానికి మూడు ప్రధాన కారణాలు ఉన్నాయి. క్రీస్తు శకం మూడు వందల అరవై మూడులో వచ్చిన భారీ భూకంపం Jordan మోయాబు ప్రాంతాలను కుదిపివేసింది. దాంతో Rabbath Moab నగరంలోని ఆనాటి చాలా భవనాలు నేలమట్టమయ్యాయి. రోమన్లు, బైజాంటైన్ రాజులు, తర్వాత ముస్లింలు ఈ నగరాన్ని అనేకసార్లు నాశనం చేసి ఆక్రమించారు. ఈ విధంగా ప్రతిసారి యుద్ధాలు జరిగి ఈ నగరం ధ్వంసమైంది. సుమారు రెండు వేల సంవత్సరాలుగా ఈ నగరం వాడుకలో లేకపోవడం, మిగతా భవనాలు నేల క్రింద మట్టిలో కలిసిపోయాయి. కానీ రాతితో నిర్మించిన ఈ దేవాలయ గర్భగుడి మాత్రమే బలంగా ఇప్పటికీ నిలిచిపోయింది. ఈ కారణాల వల్ల ఈ ప్రదేశం పూర్తిగా నాశనమైపోయింది. Rabbath Moab గురించి చాలామందికి తెలియని కొన్ని రహస్యాలు ఉన్నాయి. అవేంటంటే, పురావస్తు నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఈ దేవాలయం క్రింద ఒక భూగర్భ గది ఉందని, అది రోమన్ లేదా మోయాబ్ కాలంలో ధన భండాగారం అయి ఉండవచ్చని, లేదా బలి వస్తువులు నిల్వ చేసే స్థలంగా వాడి ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ గోడల మీద చెక్కిన కొన్ని శిల్పాలు, దేవతా చిహ్నాల బొమ్మలను బట్టి అవి బైబిల్ యుగానికి చెందిన చిహ్నాలు అని కొంతమంది పరిశోధకులు భావిస్తున్నారు. పురావస్తు త్రవ్వకాలలో భూమి లోపల రాతి వీధులు, పాత నీటి ట్యాంకులు, ఆనాటి ఇతర దేవతల మందిరాల గోడల అవశేషాలు బయటపడ్డాయి. వాటిని చూశాక ఇప్పుడు ఇక్కడ ఉన్న దేవాలయం ఒక పెద్ద రాజధాని నగరానికి కేంద్రం అని తేలింది. బైబిల్ ప్రకారం మోయాబీలు దేవుని మార్గం విడిచారు. అందుకే వారి రాజ్యం నశించింది. ఇప్పుడు మనం చూస్తున్నట్లుగా ఇక్కడ ఉన్న ఈ ఖాళీ ప్రదేశం కూడా దేవుని శాపానికి గుర్తు. ఈ Rabbath రోమన్ దేవాలయం మనకు ఒక గొప్ప పాఠం చెప్తుంది. మన నిర్మాణాలు, మన ఆస్తి ఐశ్వర్యాలు శాశ్వతం కాదు. దేవుడు మనతో లేకపోతే ఎంతటి మహారాజ్యాలైనా కూలిపోతాయి అని మనకు గుర్తు చేస్తోంది. పాపం చేస్తే ఎంతటి మహానగరమైనా నశించిపోతుంది. కానీ దేవుని వాక్యం మాత్రమే శాశ్వతంగా నిలుస్తుంది. ఇక్కడ నిశ్శబ్దం, కూలిపోయిన రాళ్ళు ఆ సత్యాన్ని ఇంకా ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రియమైన స్నేహితులారా, ఇదే Rabbath Moab, లోతు సంతానమైన మోయాబీల రాజ్యపు ఆనాటి రాజధాని నగరం. ఆనాడు ఎంతో గొప్ప మహానగరం. ఇప్పుడు ఆ నగర శిథిలాల రాళ్ల మౌనం మాత్రమే మిగిలి ఉన్న ఈ ప్రదేశం. మీరు Jordan కి వెళ్తే కింగ్స్వే రోడ్డు మీద ఈ రోమన్ దేవాలయం మీకు కనిపిస్తుంది. దీని వెనుక ఉన్న చరిత్ర, రహస్యాలు మీ మనసును కదిలిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే సజీవ సాక్ష్యాలు అనే మన ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. నవంబర్ నెలలో ఉన్న హోలీల్యాండ్ టూర్కి ఇంకా కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. కాబట్టి టూర్కు రావాలనుకున్న వారు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ బుక్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించలాగన దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.